Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం మనం వింటున్న సాయినాథుని జీవకారుణ్యం, దీనిని రచించింది ముళ్ళపూడి పాండురంగ సాయినాథ్, మున్నలూరి బోస్ గారు. ఈ పుస్తకం నుండి మరొక అద్భుతమైన బోధలు, వీటి గురించి మనం తెలుసుకుందాము. ఎటువంటి బోధలు ఏ రకంగా మనుషులు మార్పులను తీసుకొస్తాయనే విషయాన్ని అందరం విని తెలుసుకుందాం.
సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
అలసత్వం తగదు. మానవులు సామాన్యంగా అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే ధోరణిలో వ్యవహరిస్తూ ఉంటారు. జంతువులతో కూడా వారి ప్రవర్తన సాధారణంగా భిన్నంగా ఉండదు. మహల్సాపతి సాయిబాబాకి అంకిత భక్తుడు, కాసులకు కక్కుర్తి పడని వ్యక్తి. ఒకసారి అకారణంగా ఒక కుక్కను కొట్టాడు. సాయికి ఈ విషయం తెలిసింది. సాయి వద్దకు పోయాడు మహల్సాపతి. భగత్, ఈ గ్రామంలో నావలే రోగిష్టి అయిన కుక్క ఒకటి ఉన్నది. దానిని చూసిన వారందరూ కొడుతున్నారు అన్నాడు సాయి. సాయి పలికింది తనను గురించే అని మహల్సాపతి గ్రహించాడు. ఆ మాట చాలు ఆయనకు. సాయి బోధనం అనుక్షణం పాటించాడు. అవి కళ్యాణులో మాణిక్య ప్రభువు ఉండే రోజులు. ఒక అల్లరి పిల్లవాడు చూలుతో ఉన్న ఒక గేదె నడుముపై కూర్చుని స్వారీ చేసేవాడు. అది అతని సరదా. మాణిక్య ప్రభువు అనేకసార్లు అతడిని మందలించారు. అయినా లక్ష్య పెట్టలేదు ఆ పిల్లవాడు. యథాప్రకారం ఆ గేదెను ఎక్కాలని నడుముపై చేయి వేశాడు ఆ అల్లరి పిల్లవాడు. అంతే, అతని చేతులు గేదెకు అతుక్కుపోయాయి. గేదె భయపడి పరుగెత్త ఆరంభించింది. పిల్లవాని చేతులు గేదెకు అతుక్కుపోవడంతో అతడు ఈడ్చబడుతున్నాడు. దాంతో ఆ పిల్లవాడు ఎంతో బాధపడుతూ చచ్చిపోతున్నానని కేకలు వేయసాగాడు. చూచిన వారు ఏమీ చేయలేక పోతున్నారు.
మాణిక్య ప్రభువు అతడి వద్దకు వచ్చి గేదెకు క్షమాపణ చెప్పమని, మరల ఎప్పుడూ అలా చేయనని గేదెకు వాగ్దానం చేయమన్నారు. ఆ పిల్లవాడు అలా చేయక తప్పింది కాదు. గేదె శరీరం నుండి చేతులు విడిపడ్డాయి. బ్రతుకు జీవుడా అని గాలి పీల్చుకున్నాడు. గేదెలు కూడా జీవులే అని అతడు గ్రహించాడు. ఆపై జీవహింసకు స్వస్తి చెప్పాడు. నానాసాహెబ్ డెంగ్లే సాయి భక్తుడు. సాయిబాబాకు రుచికరమైన భోజనం పెట్టాలని అతని ఆలోచన. ఒకనాడు పెద్ద వెండి పళ్ళెం నిండా రుచికరమైన పదార్థాలన్నీ పెట్టి సాయి వద్దకు తెచ్చి తినమని ప్రార్థించాడు. సాయి కేకవేశాడు. ఓ నల్ల కుక్క పరుగున వచ్చి ఆ పదార్థాలను తినసాగింది. ఈ ఊరకుక్క కోసమేనా రుచికరమైన పదార్థాలను తయారు చేయించి తీసుకువచ్చింది అని ఆ కుక్కను అసహించుకున్నాడు డేంగ్లే. అంతే, సాయిబాబా ఆ పళ్ళాన్ని అతని వైపు నెట్టి తీసుకుపో అన్నారు కోపంగా. అలసత్వంతో కొట్టనే అక్కర్లేదు, తిట్టనే అక్కర్లేదు. మనసులో అలసత్వం ఉన్నా సాయి సహించడు. సాయియే కాదు, ఏ సత్పురుషుడు కూడా సహించడు. చాలా అద్భుతమైన కథ. మనందరికీ మనసు ఉంది కాబట్టి మూగజీవాలను ప్రేమిస్తూ, మనకి వీలైనంత వరకు వాటిని కూడా ప్రేమిస్తూ, వాటికి కావలసిన ఆహారాన్ని తినిపిస్తూ, జీవుల ఎడల ప్రేమ మమకారాలతో ఉండాలని సత్పురుషులు చెప్పిన వాక్యాన్ని అందరం పాటించడానికి ప్రయత్నం చేసి ఆ సత్పురుషుల యొక్క ఆశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత అద్భుతమైన కథ విన్న వారందరూ కూడా మిగిలిన అందరికీ కూడా ఈ కథను షేర్ చేసి వినిపించండి. అలాగే ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించండి. ఇంకా రాబోయే కాలంలో చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు రాబోతున్నాయి. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ క్షణమే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్క నుండి గంటను మ్రోగించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయినాథుని జీవకారుణ్యంలో నుండి మహత్తరమైన విశేషంతో మేము ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్. సాయినాథ్ మహారాజ్ కీ జై. ధన్యవాదాలు.
సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.